కలను సకలంబు ముచ్చట్లు కలను సర్వ బ్రహ్మ దేవాది దేవతల్ పరమరుషులు కలను జాగ్రత్తగా నొప్పు కేవలాత్మ కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
కలను సకలంబు ముచ్చట్లు కలను సర్వ బ్రహ్మదేవాది దేవతల్ పరమ ఋషులు కలను జాగ్రత్తగా నొప్పు కేవలాత్మ కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామస్వాముల వారి కేవలాత్మ శతకమునందు నలభై నాలుగవ పద్యము. కలను సకలంబు ముచ్చట్లు. కలలో కళ అంటే జాగ్రత్త సుషుప్తి మధ్య నేను పొందే భావన, దానిని కళ అంటారు. దీనిలో ఈ నేను పదిహేడు ఇంద్రియములుగా పనిచేస్తుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. పదిహేడు ఇంద్రియములతో ఉన్నది సూక్ష్మ శరీరమని సాంఖ్యము మనకు తెలియజేస్తుంది. అయితే ఈ పదిహేడుగా ఉన్నది నేను. అయితే ఈ నేను అనేది కలలో అనేకమైన ముచ్చట్లతో తానే అనేక ప్రతిరూపములయ్యి తను వేరుగా వాటితో బంధాన్ని ఏర్పరచుకుంటూ ఉన్నది. అయితే బంధాన్ని ఏర్పరచుకున్న విషయం నేను గుర్తెరగలేక ఉన్నాను అక్కడ. కారణం, నేను ఉన్నది అక్కడ తైజసమైనటువంటి విధానంలో. కావున కళ అనేది కలలో వాస్తవముగా భ్రమచి ఉన్నాను. ఆ ముచ్చట్లన్నింటినీ పొందుతూ ఉన్నాను, వాటిని నాతో అన్వయించుకుంటూ ఉన్నాను. నేను వేరుగా, కలలో నాకు కలిగినటువంటి రూపములు వేరుగా. అలానే కలను సర్వ బ్రహ్మదేవాది దేవతల్ పరమరుషులు.
ఇంకొక విషయం ఏంటంటే అందరూ కూడా కలలోని వారే. నీకు కలలో తోపింపబడినటువంటి వారే. నీ కలలోని వారే ఎవరు? సృష్టికర్త అయిన బ్రహ్మ ఆదిగా కలిగినటువంటి దేవతలందరూ కూడా. ఇవన్నీ కూడా నేను. ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే పూర్ణబోధ చాలా సులభంగా ఉంటుంది. అన్నీ కూడా నేనే. సృష్టి స్థితి లయములు, నేను పూజించే ముప్పది మూడు కోట్ల దేవతలు. ఇది వినుటకు విడ్డూరంగా ఉంటుంది కానీ లోతుగా ఆలోచన చేసి ఆలోచన సక్రమంగా చేసినట్లయితే ఇది తేటపడుతుంది. పరమ ఋషులు, ఈ ఎందరో జలధారులైనటువంటి ఋషులు, వారందరూ కలలోని వారే. ఎవరైతే ఇది మృషాని మేలుకుంటారో ఆ ఋషులు సాధులు, వారు ఎరిగిన వారు. కలను జాగ్రత్తగా నొప్పు కేవలాత్మ. కలని ఈ నేను మాట్లాడుతున్నాను కదా, ఈ మాట్లాడేటువంటి జాగ్రత్త ఏదైతే ఉన్నదో ఇది కలను జాగ్రత్తగా నొప్పు. అయోనిజులైనటువంటి వారు కలలో మనతో కలిగినటువంటి ముచ్చట్లేవైతే ఉన్నవో అది జాగ్రత్తగా నొప్పినట్లయితే అది కేవలాత్మ, అది మేల్క. అంటే ఈ జాగ్రత్తని వారు ఎలా కలగా భావిస్తూ ఉన్నారు, ఆ కల మేల్కొనటమే కేవలాత్మ. అక్కడ పరమాత్మ ప్రత్యేగాత్మ కాదు. ఈ పరమాత్మ ప్రత్యేగాత్మకు మూలం నేను, నేనే పరమాత్మ. అయితే కేవలాత్మ మేలుక ఏదైతే ఉన్నదో అది కేవలాత్మ. గురు మేల్కే కేవలాత్మ. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురు.